ఈ ఏదైతే ఈరోజు వాటర్ షెడ్ సంబంధించి ఈ కార్యక్రమం ప్రారంభించారో మన గోళ్ళ గ్రామ ప్రజలకు ఇది అంకితం చేయడం జరిగింది. చాలా అద్భుతంగా పనిచేశారు. ఇంకా కూడా 4 కోట్ల దాకా, 3.5 కోట్ల దాకా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఎంత త్వరగా ఖర్చు పెడితే అంత మన ప్రజలకు ఉపయోగపడుతుంది అనేది దీని ఉద్దేశం. ఖచ్చితంగా అది కూడా త్వరగా కంప్లీట్ చేసి ప్రజలకు ఏదైతే పనిముట్లు ఇవ్వాల్సినవి ఏదైతే ఉన్నాయో అవి కూడా ఆ రోజు మనము ఇచ్చాము, హామీ ఇచ్చాము. అందులో భాగంగా ఎంత త్వరగా అయితే అంత త్వరగా పనిముట్లు కూడా ఇచ్చి ప్రజలందరూ కూడా ఉపయోగపడేటట్లు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.